హాయ్ అండి, ఈరోజు బోటీ కర్రీ చూద్దాం మనం. నేను క్లీన్ చేసుకుని క్లీన్ చేయడం చూపించాను కదా, ఆ బోటీతోని కర్రీ ఎలా చేద్దాం చూద్దాం అండి. టమాటా ఉల్లిపాయ అన్నీ రెడీ చేసుకోవాలి. అల్లం చిన్నుల్లిపాయ కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఫోన్ రివర్స్లో పెట్టి తీస్తున్నాను ఇవాళ, మైండ్ ఎక్కడో ఉంది ఈరోజు. వీడియో తీసే వరకు వీడియో ఎలా వచ్చిందని తెలియలేదండి. ఆయిల్ వేసుకుందాం, గిన్నె వేడెక్కింది. మూడు గరిటెలు ఆయిల్ వేసుకుందాం. అందులో ఒక ఐదారు లవంగాలు వేసుకుందాం. మసాలాలు తక్కువ వేస్తాం కాబట్టి లవంగాలు వేసానండి. అన్నీ కలిపి మిక్సీలు పట్టేస్తాను కదా, అలా కాకుండా ఉట్టి అల్లం పేస్టే వేస్తాను నేను. ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకుందాం. కొంచెం ఎర్రగా వేయ వచ్చే వరకు వేయించుకుందామండి దీన్ని. రివర్స్లో ఉన్న వీడియో పర్లేదు లేండి, పెట్టేస్తాను. క్వాలిటీ ఎలా ఉంది కదా, కంటెంట్ ముఖ్యం కదా, అందుకని అల్లం పేస్ట్ వేసేస్తున్నాను. ఉల్లిపాయ వేగిపోయింది, దీన్ని కూడా కొంచెం మగ్గనిద్దాం. ఏంటోనండి ఈ వంటలు, ఆడవాళ్ళది ఇంక ఇదే పని అయ్యి ఉంటుంది. అందరిది ఇలాగేనా? కొంచెం వర్క్ చేసేవాళ్ళు కొంచెం బెటర్ అండి బాబు, ఇంట్లో హెల్ప్ చేస్తారు. కానీ హౌస్ వైఫ్స్కి హెల్ప్ ఏం చేయరు, ఇంట్లో ఖాళీగా చేసుకో అంటారు. ప్రతిదీ కూడా మీరే చేసుకోవాలి, అవునా కాదా? అల్లం పేస్ట్ మగ్గిపోయింది. టమాటా గుజ్జు వేస్తున్నాను. టమాటా మిక్సీ పట్టాలి, పట్టి వేస్తాను. బోటి ముదురుదైతే మనం బాగా ఉడకపెట్టుకోవాలండి. ఇది లేతగానే ఉంది. వేడి నీళ్ళలో బాగా మరిగిన వేడి నీళ్ళలో వేసాం కదా, అందుకని బాగానే కొంచెం మెత్తగానే అయిపోయింది. ముక్క కోసి కోస్తుంటేనే తెలిసిపోయింది అది. అందుకని దీన్ని ఏం ఉడకబెట్ట అవసరం లేదు, ఇలా వే ఇలా వేసేసుకోవడమే. టమాటా కూడా మగ్గిపోయింది. ఇలా దగ్గరకు వచ్చే వరకు మగ్గించుకోవాలి టమాటాని. ఇప్పుడు బోటీని వేసేసుకున్నాం అండి. చూడండి ఎంత శుభ్రంగా చేసామో. ఇలా చేసుకోవాలండి బోటీ. నాకెందుకు బయట చేయించిన అంత ఇష్టం ఉండదు, మన చేతులతో మనం చేసుకుంటేనే శుభ్రంగా ఉంటుంది.
మనం చాలా పర్ఫెక్ట్గా చేసిన ఫీలింగ్ వచ్చింది అనమాట. అయిపోయింది. ఇలా మేము వేస్తాను మొత్తం. ఒక్కసారి అలా కలిపేసి కాస్త మూత పెట్టుకుందాం. బోటీలోంచి వాటర్ వచ్చింది. మనం ఇంకా పులుసుకి వాటర్ ఏమి వేయ అవసరం లేదండి, నీళ్ళు అందులోనే ఉంటుంది కాబట్టి ఆ నీరంతా వచ్చేస్తుంది. ఆ నీరులోనే ఉడికిపోతుంది, సరిపోతుంది. చూడండి ఎంత వాటర్ వచ్చిందో, ఆల్మోస్ట్ సగం ఉడికిపోయింది. మనం ఇంక ఉప్పు పసుపు వేసుకుందాం. సైడ్లో అంటే ఆయిల్ వస్తుంది చూసారా, ఆయిల్ అలా వచ్చింది అంటే ఉడికిపోయింది అని అర్థం, ఏ కర్రీ అయినా సరే. ఉప్పు పసుపు వేసి బాగా మగ్గించుకోవాలి కొంచెం రెండు నిమిషాలు, ముక్కగా ఉప్పు పట్టే వరకు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. కొంచెం చూసేవాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో పెట్టాలన్న మూడు వచ్చిద్ది, మీరు ఎవరో చూస్తున్నారు అన్న ఫీలింగ్ వచ్చిద్ది. చూస్తున్నారు కానీ అది లైక్ చేయట్లేదు, వ్యూస్ కనిపిస్తున్నాయి నాకు. కారం వేసేసుకుంటున్నాను, టీ స్పూన్ దాకా కారం వేసేసాను. కొంచెం ధనియా పొడి కూడా వేసేసుకుందాం పులుసు చిక్కబడ్డానికి. ఆల్మోస్ట్ అయిపోయిందండి, మొత్తం కూర దగ్గరకు వచ్చేసింది. కొంచెం మేము పులుసుగానే తింటాం కాబట్టి కొద్దిగా వాటర్ వరకు అలా కొంచెం ఉంచుకుందాం. కొత్తిమీర వేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఆయిల్ పైకి వస్తుందో. కొత్తిమీర వేసాను. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి కలిపేసి. ఇదేనండి బోటి కర్రీ రెడీ. చాలా ఈజీ ప్రొసీజర్ అండి. పులుసు ఇష్టం లేని వాళ్ళు బాగా దగ్గరికి మగ్గిచ్చేసుకోవచ్చు, కానీ మేము ఇలాగే తింటామండి. అందుకోసం కొద్దిగా కొద్దిగా నెల లూజ్గానే ఉంచుకుంటున్నాం. మా వాళ్ళకి చారు పెట్టినా ఇష్టం ఉండదు, కానీ పులుసులు మాత్రం కంపల్సరీ ఉండాలండి. రెడీ గిన్నెలో సర్వ్ చేసుకుందామండి. అదిగోండి అయిపోయింది బోటి కర్రీ, పొట్ట పేగుల కర్రీ. ఒకసారి చేసుకొని ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.